ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గ్రహస్థితి బట్టి రాశి ఫలాలు ప్రతి నెల మనం చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు రాశి ఫలాలు కాకుండా ఓవరాల్గా మకర రాశి తీసుకుందాం. వీళ్ళ పుట్టుక నుంచి మరణం వరకు వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, సహజంగా గుణగణాలు ఎలా ఉంటాయి, సో ఓవరాల్గా జీవిత పరిహారాలు కావచ్చు, ఆలయ పరిహారాలు కావచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ మాకు తెలియజేయండి.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతి రాశి లేదా లగ్నం ప్రధానంగా మేము తీసుకుంటాము. లగ్నం తీసుకుంటే కనుక మకర రాశి వారు కష్టజీవులు, కొంచెం ఎక్కువ శ్రమిస్తారు. అదే శని కనుక పాడైతే మళ్ళీ సోమరిపోతులు కూడా అవుతారు. ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే బెస్ట్ అయిన ఫస్ట్ క్వాలిటీ శ్రమించడం, పట్టుదల ఎక్కువగా ఉండడం. మకరం పట్టు అంటాం. ఇప్పుడు చూడండి గజేంద్ర మోక్షంలో మకరం అంటే ఇది పట్టుకుంటుంది, ఇంకా వదిలిపెట్టదు అది. ఆఖరికి శ్రీ మహావిష్ణువు చక్రం వేస్తే వదలలేదు, అంటే అంత పట్టుదల ఉంటుంది వీరికి. అయితే ఇక్కడ వీళ్ళకి ఏంటంటే లగ్నాధిపతి ధనాధిపతి ఒక్కరేనండి. అంటే వీళ్ళని వీరు ప్రొజెక్ట్ చేసుకోవడమే మెయిన్. వీళ్ళకి మనీ ఎలా వస్తుంది అంటే వీళ్ళని వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడం వల్ల డబ్బులు వస్తాయి. అది పర్టికులర్గా లగ్న ధనాధిపత్యం వచ్చినటువంటి ఏకైక రాశి ఇది అవుతుంది. వేరే ఏ రాశికి కూడా లగ్న ధనాధిపత్యం ఒక్కరికే రాదు. మళ్ళీ కుంభానికి వచ్చేసరికి లగ్నం వ్యయాధిపత్యం వస్తుంది. అందుకని వాళ్ళకి కొంచెం విదేశీ యోగాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకున్నాం మనం. అయితే ఇక్కడ ఈ లగ్న ధనాధిపత్యం వచ్చినందుకు మెయిన్గా వీళ్ళు ఫైనాన్షియల్గా ఎదగటం లేదు, లైఫ్లో ఎదగటం లేదంటే శాటర్న్ మెయిన్ పాత్ర పోషిస్తుంది. శాటర్న్ ఎలాంటిదంటే మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఏమండి వీళ్ళకి పుట్టినప్పటి నుంచి ఆఖరి వరకు అని. శాటర్న్ ఏమాత్రం పాడయ్యాడా వీళ్ళు పర్టికులర్గా ఆ శని యొక్క మహాదశల్లో మెయిన్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే గండాలన్నీ కూడా ఆ వాటిల్లోనే వస్తుంటాయి. మారకుడు అవుతాడు ఓ పక్కనే, ఓ పక్క లగ్నాధిపతి అవుతాడు, ఒకవైపు మారకుడు అవుతాడు. ఇంకేదైనా పాపగ్రహ సంబంధంలో ఉంటే శాటర్న్లో వీళ్ళు ఎటువంటి బిగ్ డెసిషన్స్ అనేవి తీసుకోకూడదు. ఇది మెయిన్గా చూసుకోవాలి. లేదు శని బాగున్నాడు అంటే ఇంక వీళ్ళకి ఇచ్చినంత ధనయోగం ఏ యోగానికి ఇవ్వదు. ఎందుకంటే లగ్న ద్వితీయాధిపతి శాటర్న్ మంచి శుభగ్రహంతో కలిసి ఉన్నాడు, మంచి ధనయోగాలు పట్టున్నాయి, లేదా విపరీత రాజయోగాలు ఏదైనా కనెక్ట్ అయింది ఇంకా అద్భుతం. వీళ్ళు ఆఖరికి ఎందుకు పనికిరాని వస్తువు పట్టుకున్నా మళ్ళీ టాప్ రేంజ్లోకి వెళ్తుంది. ఎందుకంటే శాటర్న్ అనేది ఇది ఎందుకు పనికిరాదనే ఫీలింగ్ ఇచ్చి, ఇప్పుడు చెత్త ఉంది, స్క్రాప్ ఉంది, ఆ స్క్రాప్ ఎందుకు పనికిరాదని మనం పడేస్తాం, కానీ అదే స్క్రాప్ని తీసుకెళ్ళి కోటీశ్వరుడు అవుతాడు ఇంకోడు, అలా ఇస్తుంది అనమాట. అయితే వీళ్ళకి ఒక్కొక్క జాతకానికి రాజయోగ కారకులు అని ఉంటారు. మెయిన్గా ఈ లగ్నానికి రాజయోగ కారకుడు శుక్రుడు అండి. శుక్రుడు బాగున్నాడా లైఫ్ అంతా కూడా ఆటోమేటిక్గా బాగుంటుంది. అంటే లగ్జరీగా ఎప్పుడూ డబ్బులు ఉండడం, ఆటోమేటిక్గా క్రియేటివ్. ఇంకోటి ఏంటంటే శుక్రుడికి వీళ్ళకి పంచమ దశమాధిపత్యం ఉంది. ఎప్పుడైతే పంచమ దశమాధిపత్యం ఉందో వీళ్ళు ఖచ్చితంగా మకర లగ్న జాతకులు. వీళ్ళ యొక్క కెరియర్ స్టార్ట్ అవ్వడం కానివ్వండి, వీళ్ళ కెరియర్లో ఒక మార్పు కానివ్వండి, మలుపు కానివ్వండి, ఖచ్చితంగా సంతానం కలిగినప్పటి నుంచి ఉంటుంది. అందులోనే వీళ్ళు ఏ జాబ్ చేసినా ఏ బిజినెస్ చేసినా ఖచ్చితంగా అందులో క్రియేటివిటీ ఉండాల్సిందే.
క్రియేటివిటీ అనేటువంటిది లేదనుకోండి వీళ్ళకి ఆ జాబ్లో సాటిస్ఫాక్షన్, అబ్బా ఏదో సంథింగ్ డిఫరెంట్గా ఉండాలండి. అంటే మీకు చిన్న ఉదాహరణ ఎలా అంటే, ఓ దగ్గర 1,00,000 రూపాయలు శాలరీ ఇస్తున్నారు అనుకోండి వీళ్ళకి, ఇంకో దగ్గర 80,000 70,000 శాలరీ, కానీ 70,000 దగ్గర క్రియేటివిటీ ఉంది, 30,000 వదిలేసుకుంటారు, క్రియేటివ్ వెనకాతలు ఉంటారు వీళ్ళు. అంటే ఆ క్రియేటివిటీ అంటే అంత ఇష్టం వీళ్ళకి, ఎందుకంటే పంచమాధిపతి న్యాచురల్ ఫిఫ్త్ లార్డ్ అయ్యాడు శుక్రుడు, అందుకని ఇది ఖచ్చితంగా ఇస్తాడు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే మకర లగ్నంలో జన్మించాము అంటే ఇవన్నీ స్థిరంగా ఉండేవి. మీకు శుక్రుడు ఇందాక మనం అనుకున్నాం క్రియేటివిటీ, శుక్రుడు ధనయోగకారకుడు, శుక్రుడు బాగుంటే బాగుంటుందని. వీళ్ళు ఎప్పుడు కెరియర్లో సరిగా లేరు, ఎందుకు కెరియర్లో సరిగా రాణించట్లేదు అంటే వీళ్ళు చెక్ చేసుకోవాల్సినటువంటి ప్లానెట్ is Venus. Makar లగ్నంలో జన్మించానండి కానీ నాకు కెరియర్ ఎందుకు బాగాలేదు అంటే అందరూ ఏం చేస్తారు తెలియక కొంతమంది ఏలినాటి శని వచ్చిందేమోనండి, మీకు కాలసర్ప దోషం ఉంది అందుకే అయిందేమో, లేకపోతే ఇంకోటి ఏదో యోగం ఉంది అందుకే అయిందేమో అంటారు. కానీ అవన్నీ చెక్ చేసుకోవాలి. 10th lord Venus ఎలా ఉన్నాడు, బాగున్నాడు అంటే మీరు కెరియర్ గురించి ఏం టెన్షన్ పడక్కర్లేదు. లేదంటే కొంచెం పాడయ్యాడు దాన్ని సెట్ చేసుకోవాలి.
ఓకే, దానికి సంబంధించిన పరిహారాలు ఉంటాయి.
ఇప్పుడు అంతే. ఇప్పుడు మెడికల్ లాగేనండి ఇది astrology అనేది. ఎలా అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి డల్ అయిపోతున్నాడు, చెక్ చేస్తే ప్లేట్లెట్స్ తక్కువగా ఉన్నాయి, ఏం చేస్తాం? ప్లేట్లెట్స్ పెంచేదాన్ని ఇస్తాం. అదేదో బొబ్బాసాకు జ్యూస్ తాగడం మనం, లేకపోతే ప్లేట్లెట్స్ పెరిగేటువంటి ట్యాబ్లెట్స్ వేసుకోవడం, ఇవి చేస్తాం. లేదు ఇంకోటి ఏదో B12 తక్కువ ఉందంటే B12 పెరిగేది చేస్తాం. అట్లాగే జ్యోతిష్శాస్త్రంలో ఎప్పుడూ కూడా రీజన్ అక్కడ ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు, దానికి ఏ భావము ఏ ప్లానెట్ ఎవరిని యాక్టివ్ చేయాలి, మెడికల్ లాగే అది యాక్టివ్ చేస్తే వాడికి ఆటోమేటిక్ సెట్ అయిపోతుంది. అది తెలియాలి. అది తెలియకుండా ఏమేమో చేస్తూ కూర్చుంటే కాదు. నేనేమంటానంటే మీకు ప్లేట్లెట్స్ పెరగాలన్నప్పుడు ఈనో తాగుతానంటే అట్లా ఈనో తాగడము, లేకపోతే ఇంకోటి ఏదో బూస్ట్ తాగడము, లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్తే అది ప్లేట్లెట్స్ పెరగదు. రీజన్ పట్టుకోవాలి astrology లో అట్లా. సో వీనస్ ఎలా ఉన్నాడు is most important, అది చూసుకొని వెళ్ళాలి. అట్లాగే ఇక్కడ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి 3rd and 12th lordship జూపిటర్కి వచ్చినందుకు వీళ్ళు మంచి సేవా సంబంధించినవి చేస్తారండి. వీళ్ళందరూ ఆ సర్వీస్ ఓరియంటెడ్ బాగుంటుంది. వీళ్ళతో పాటు వీళ్ళ సిబ్లింగ్స్ కూడా సర్వీస్ ఓరియంటెడ్ ఉంటారు, ఎందుకంటే 3 and 12th lordship అవడం వల్ల. మరి ఈ సిబ్లింగ్స్ వల్ల ఎక్కువ ఖర్చులు ఉంటాయా? కొంతమంది చూడండి సిబ్లింగ్స్కి నేను మొత్తం పెట్టేశానండి అంటారు, కొంతమంది సిబ్లింగ్స్ వల్లే నేను విదేశాలకు వెళ్ళాలనే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి 3rd and 12th lordship వచ్చినందుకు వీళ్ళకి సిబ్లింగ్ ద్వారానే ఒక్కొక్కసారి విదేశాలకు వెళ్ళడం, లేదా ఫారెన్ క్లయింట్స్ వీళ్ళకి పెరగడం. నేను ఒక జాతకం చూశాను యాక్చువల్గా, అంటే వచ్చింది కాబట్టి చెప్తున్నా. అతను లోకల్గా చేసేవాడు, కానీ ఆయన టాలెంట్ ఇంటర్నేషనల్ టాలెంట్ యాక్చువల్గా. అయితే ఆయన ఏం చేశాడంటే, సార్ నాకు ఏంటో సార్ అంటే మీరు ఇంటర్నేషనల్ వైజ్గా ట్రై చేయండి, నేషనల్ వైజ్ ఇంటర్నేషనల్ ఏదో లోకల్ లోకల్గా ఉంటే మీకు ఇది అవ్వదు అని చెప్పాక అది ఎట్లాగా ఏంటని కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చాడు, సార్ నా ప్రాబ్లం తీరట్లేదు అంటే నేను ఒకటే అన్నా, మీకు అది చెప్పాను కదా ఎందుకు ట్రై చేయట్లేదు అంటే ఆ రోజు అనుకోకుండా వాళ్ళ సిబ్లింగ్ వాళ్ళ బ్రదర్ కూడా వచ్చాడు. ఇప్పుడు వాళ్ళ బ్రదరు ఏం చేయాలి సార్ అంటే ఇట్లా ఏం లేదు బాబు, మీరు కొంచెం సోషల్ మీడియాస్లో వెళ్తుండాలి, ఇప్పుడు లోకల్గా తెలియడానికి ప్రపంచవ్యాప్తంగా తెలియడానికి సోషల్ మీడియా అనేది ఇప్పుడు మనకు డెవలప్ అయింది కదా. అప్పుడు వాళ్ళ బ్రదర్ అన్నమాట ఏంటంటే, అయ్యో నాకు ఇన్ని రోజులు చెప్పలేదని చెప్తే నాకు సోషల్ మీడియాలో మంచి పట్టుంది, ఫేస్బుక్, ట్విట్టరు, ఇన్స్టా, యూట్యూబ్ ఇట్లా వాటిలన్నిట్లో ఎలా పోస్ట్ చేయాలి, ఎలా ఎస్సీఓ చేయాలి అన్నీ నాకు తెలుసు అన్నాడు. మరి ఏంటంటే అంటే నేను అనేది ఏంటంటే 12th lord third lord బాగున్నాడు ఆయన జాతకంలో. సిబ్లింగ్ కారకుడు బాగుంటే వీళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో సక్సెస్ అవుతారు. అదే జూపిటర్ బాగోపోతే ఆ సిబ్లింగ్కి వీళ్ళు రుణపడి ఉంటారు. అందుకని వాళ్ళకి వీళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి డబ్బులు ఇవ్వడం అనం, లేదా వాళ్ళు ఏదో ఇరుక్కుంటే వీళ్ళు డబ్బులు కట్టడం అనం, ఇట్లాంటివి జరుగుతాయి. అయితే ఇక్కడ ఏంటంటే మకర లగ్నానికి గురువు బాధకుడు అంటారు, కానీ బాధకుడు కాదు, సారీ వ్యయాధిపతి, తృతీయ వ్యయాధిపతి అంటారు. సో తృతీయ వ్యయాధిపతి ఎప్పుడైతే ఈ కుజుడు ఈ గురువు కనుక బాగున్నాడు అంటే గురువు కూడా మంచి పనులు చేస్తాడండి ఇక్కడ, ఎందుకంటే సహజ శుభగ్రహం కదా, అది మనం అర్థం చేసుకోవాలి. అయితే వీళ్ళు ఎప్పుడూ కూడా ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు లైఫ్లో మంచి స్టేజ్కి వెళ్తారా కింద పడిపోతారా అనేది ల్యాండ్స్ మీద ఆధారపడి ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే 4th and 11th lord is కుజుడు. మీకు వీళ్ళకి 4th lord పాడయ్యాడు అంటే వీళ్ళ పేరు మీద ప్రాపర్టీ ఉండకూడదు, ఉన్నది అంటే వీళ్ళ లైఫ్లో డౌన్ అయిపోతారండి. లేదండి వీళ్ళకి కుజుడు బ్రహ్మాండంగా ఉన్నాడు, 4th lord బాగుంది, ఒక్క కుజుడే కాదు 4th lordship వచ్చిన ప్లానెట్ ఎలా ఉందో తెలుసుకోవాలి. astrology మొత్తం ఏంటంటే లార్డ్, ఆ లార్డ్ ఇచ్చే పోర్ట్ఫోలియో ఏ గ్రహం పొందింది అండ్ కుజుడు, ఈ నాలుగిటిని తీసుకోవాలి. ఈ మూడింటిని తీసుకున్నట్లయితే ఈ మూడిట్లో పోర్ట్ఫోలియో వచ్చిన వాడు బాగున్నాడు 4th lord అంటే వీళ్ళు కనుక ల్యాండ్ కొన్నారు అంటే, ఇంకో కేసులో నేను చెప్తాను, నేను చాలా తక్కువ కొన్నాడండి ల్యాండ్, సంథింగ్ 7 lakhs per ఎకరే కొన్నాడు పటాన్చెరు సైడ్, 10 ఎకరాలు ఒక 10 ఏళ్ళ క్రితం. అది టక్కని ఇప్పుడు 10 కోట్లే కూర్చుంది, అంటే ఒక్కొక్క ఎకరం అట్లా కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది అలాగా.
నేను అనేది అది అట్లా ఏంటంటే అది బాగుందో లేదో చెక్ చేసుకోవాలి. చాలామంది మకర లగ్నం వాళ్ళు ఎక్కడ డౌన్ఫాల్ అవుతారు అంటే ఈ ల్యాండ్ విషయంలో ఏదో కబ్జాకి గురయ్యే ల్యాండ్ కొనుక్కోవడం. ఇంకోటి ఏంటి, వీళ్ళ గనక పాడైతే వీళ్ళు ఎప్పుడైతే ల్యాండ్ కొంటారో అక్కడ నుంచి కష్టాలు స్టార్ట్ అవ్వడం నేను చూశాను. కష్టాలు స్టార్ట్ అవ్వడం, ఆ ల్యాండ్ అమ్మేసాక మళ్ళీ కష్టాలు తీరడం, మళ్ళీ ల్యాండ్ కొనడం, మళ్ళీ అంటే ఈ చెక్ చేసుకున్నారు అనుకోండి, ఇంకా మీ పేరు మీద కొనద్దు, జీవిత భాగస్వాము పిల్లల పేరు మీద, మీరు ఎంత కష్టపడ్డా ఇచ్చేది పిల్లలకేగా, అది చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి 6th lordship బుధుడైనందుకు పర్టికులర్గా వీళ్ళకి కొంచెం ఏంటంటే 6th and 8th lordship అయినది కొంత అకల్ట్ రిలేటెడ్ సంబంధించిన వాటి మీద కూడా కొంత పట్టు ఉంటుంది. ఒకటి అంటే డైలీ లైఫ్లో ఏదో ఒక రీసెర్చ్ ఓరియంటెడ్ వీళ్ళు ఎక్కువగా ఉంటారు. వీళ్ళ జీవిత భాగస్వామి కూడా చూసుకుంటే కొంచెం వీళ్ళకంటే కొంచెం ఎప్పుడు అంటే చిన్న తేడా, ఇద్దరికి 2-3 సంవత్సరాల తేడా ఉన్నా కూడా యంగ్గా కనిపిస్తారు, కొంచెం సరదాగా ఉండడానికి ఇష్టపడతారు వీళ్ళ జీవిత భాగస్వామి.
సార్ లవ్ అండ్ ఎఫెక్షన్స్ పరంగా ఎలా ఉంటుంది సార్?
వీళ్ళకి లవ్ అండ్ అఫెక్షన్ బాగుంటుందండి, ఎందుకంటే వీనస్ కదా అధిపతి. 5th lordship ఎవరికి వచ్చిందో మనం తీసుకోవాలి. ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నారంటే సహజంగానే వాళ్ళకి లవ్ ఉంటుంది, లేకపోతే ఆ క్రియేటివ్ ఫీల్డ్లోకి వాళ్ళు ముందుకు వెళ్ళలేరు సహజంగా. సో ప్రేమతత్వం అయితే వీళ్ళకి ఇబ్బంది ఏం లేదు. ఇంకోటి వీళ్ళ వర్క్ను కూడా బాగా ప్రేమిస్తారని చెప్పుకోవచ్చు. 5th and 10th lordship శుక్రుడికి వచ్చింది కాబట్టి. సో వీళ్ళకి వీళ్ళ సంతానంలో కూడా ఎవరికైనా ఒక ఇద్దరు సంతానం ఉంటే ఖచ్చితంగా ఒక్కరికైనా కానీ బొమ్మలు వేయడం కానీ మ్యూజిక్ కానీ ఆర్ట్స్ మీద ఖచ్చితమైన ఇంట్రెస్ట్ ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఆర్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది.
అది
ఇక వీళ్ళ జీవితాంతం కూడా ఏ దేవుణ్ణి ఎక్కువగా ప్రార్థించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు సార్ వీళ్ళు?
ఎప్పుడు కూడా ఎనీ లగ్న మీరు పంచమ స్థానాన్ని ఎవరు రూల్ చేస్తున్నారు, పంచమంలో ఏ గ్రహం ఉంది, పంచమానికి ఏ పోర్ట్ఫోలియో వచ్చింది, this is the most important. మనం ఇప్పుడు పర్సనల్ చార్ట్ మన చేతిలో ఎవరిది లేదు కాబట్టి ఫస్ట్ వీనస్ తీసుకోవాలి. ఇక్కడ అంటే అమ్మవారి ఆరాధన, ఎంత లలిత అమ్మవారి ఆరాధన చేసుకుంటుంటే ఇంకా అది బేసిక్ అది. ఇంకా దాని తర్వాత వీళ్ళకి వృషభంలో ఏ ప్లానెట్ ఉంది అది సెకండరీ, ఆ రకంగా చేసుకుంటుండాలి.
ముఖ్యమైన పనులు ప్రారంభించేటప్పుడు మంచి రోజు చూసుకుంటారు కదా, ఆ వారంలో ఏ రోజు వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అంటారు, ఏమని చెప్పండి
అంటే ఒకటండి, శాస్త్రాలు చెప్పింది ఏంటంటే సర్వే త్రికోణ నేతారో గ్రహ శోభల ప్రదాహ అంటారు. త్రికోణాధిపతులు మంచిదని చెప్తుంటారు. కానీ ఎప్పుడు కూడా సూత్రం ఏంటంటే దానికి ఎగ్జామ్షన్స్ ఉంటాయి. ఇప్పుడు శని, శుక్రుడు, బుధుడు మంచివాడు ఈ ఈ ఈ లగ్నానికి, ఎందుకంటే లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి. అందులో శుక్రుడు మరింత కారకుడు కాబట్టి వీనస్ is good ప్లానెట్గా తీసుకుంటాం. శుక్రవారం మంచిదని తీసుకుంటాం, బుధవారం కూడా మంచిది, శనివారం కూడా మంచిదని తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ మూడిట్లో ఏది బలంగా ఉందో కూడా చెక్ చేసుకోవాలి పర్సనల్ చార్ట్లో. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు అందరికీ టీటీ ఇంజెక్షన్ పనిచేయదు, కొంతమంది టీటీ ఇంజెక్షన్ ఇస్తే వాడు పడిపోతాడు. సో అదేంటంటే జనరల్గా ఎప్పుడు కూడా తీసుకునే కొంతవరకే పనిచేస్తాయి, కానీ వీనస్ is good. అలాగే వీళ్ళు రత్నం ధరించేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు మంచి వాళ్ళు అన్నారు కాబట్టి వజ్రం కొంతమంది, పచ్చ కొంతమంది, నీలం కొంతమంది ధరిస్తారు. వజ్రం వరకు పెద్ద ఎఫెక్ట్స్ ఏమి ఇవ్వవు, కానీ అది పాపగ్రహాలతో ఉంటే తప్ప. మీకు ఈ నీలం ధరించే విషయంలో మాత్రం శాటన్ చాలా బాగుండాలి, ఎందుకంటే కర్మకారక ప్లానెట్, ధనాధిపతి కదా అని మనం నీలం పెట్టేసుకున్నాము, బాలేడు శాటన్, చాలా ఇబ్బంది వస్తుంది. సో ఎప్పుడు కూడా రత్నం పెట్టుకునేటప్పుడు కూడా పర్సనల్ చార్ట్ అనేది వాళ్ళు ఏ పర్పస్ మీద పెట్టుకుంటున్నారు, ధనం కోసం పెట్టుకుంటున్నారా, వివాహం అవ్వాలని పెట్టుకుంటే వివాహం అయ్యే వరకే పెట్టుకోవాలి, దాని తర్వాత తీసేయాలి. లేదా సంతానం కోసం ధరిస్తున్నారా, లేదా ఒక ఎడ్యుకేషన్లో బ్రేక్స్ వస్తున్నాయని ధరిస్తున్నారా? This is most important. పర్టికులర్గా వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఏది ఉంది, కామన్గా మకర లగ్నం అంటే వజ్రం ధరించడము, వైట్ కలర్ లక్కీ కలర్గా తీసుకోవడము, శుక్రవారం మంచిదని తీసుకోవడము, ఇవి జనరల్గా వస్తాయి. బట్ పర్సనల్ చార్ట్లో ఉండే planetary position is most important.
Especial sir, చివరిగా ఈ లగ్నం వాళ్ళు జీవితంలో మనకు చాలామంది పరిచయం అవుతూ ఉంటారు.
Yeah yeah yeah
so అలా వీళ్ళ నెట్వర్క్ అనేది ఎలా మెయింటైన్ చేయాలంటారు? అంటే అందరితో కలిసి ఉండాలా, లేదంటే వీళ్ళ పని వీళ్ళు చూసుకుంటూ పోవాలా? ఓవరాల్గా ఎలా ఉంటే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అంటారు?
ఒకటేనండి, వీళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టే దాంట్లో మంచి పనులు ఖర్చు పెడతారు. ఒక్కొక్కసారి అది మంచి పని అనుకుని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. అది ఒక్కటి కొంచెం వీళ్ళు చూసుకోవాలి ఒకటి, అది చాలా ప్రధానమైనటువంటిది.
సో చివరికి అది దుబారా ఖర్చు అవుతుంది అంటారు.
అంటే న్యాచురల్గా 12th lord గురువు అయినందుకు మంచి ఖర్చే అవుతుంది. కానీ ఒక్కొక్కసారి ఆ గురువు పాడైతే కనుక కొంచెం మంచి వాళ్ళు అనుకొని ఇవ్వడం, తద్వారా ధనం పోగొట్టుకోవడం జరుగుతుంది. అంటే నేను ఒక కేసు చూస్తే కనుక ఆయన చాలా మంచివాడు, మకర లగ్న జాతకుడు. ఆయన ఎవరో పరిచయమే పాపం వాళ్ళు ఏదో వ్యాపారం పెట్టుకుంటానంటే ధనం ఇచ్చాడు వాళ్ళకి. వాళ్ళు లాస్ట్కి ఒక సంవత్సరంలోనే మొత్తం వ్యాపారం క్లోజ్ అయిపోయిందండి, లాస్ వచ్చేసిందని చేతులు పిచ్చి ఏం చేస్తాడు? అట్లా ఏంటంటే 12th lordship కనుక పాడైతే మకర లగ్నం వాళ్ళకి అదొక డేంజర్ ఉంటుంది. కుజుడు కనుక పాడై 4th lord పాడైతే ల్యాండ్స్ వల్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అక్కడే ఉంది అంతా, అంటే పూర్వజన్మ కర్మతో లింకప్ అయి ఉంటుంది ప్రతిదీ కూడా. సో ఈ ల్యాండ్ తీసుకునే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ల్యాండ్ ఏదైనా కోర్సుకి ధనం కట్టేటప్పుడు, ఏదైనా మిషనరీ, ఎందుకంటే కుజుడు మిషనరీస్కి కారకుడు. హడావుడికి ఏదో ఫ్యాక్టరీ పెట్టేయాలి, ఏదో స్టార్ట్ చేయాలనుకుని గబగబా ఏదో మిషన్ కొనుక్కొస్తారు. అసలు దాని గురించి పూర్తి తెలియకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడతారు. ఇట్లాంటి విషయాలు పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి వీరు.
సో ఓవరాల్గా మకర రాశి వారి లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ పాటించాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.